Tollywood super star Mahesh Babu craze గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు చేయకున్నా ఎనీ తెలుగు స్టార్ హీరోకు నేషనల్ వైడ్ గా గుర్తింపు ఉంది. కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు మహేష్ బాబు.
ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు మహేష్ బాబు. సాయం ఇలాగే కొనసాగాలి సార్ అంటున్నారు. ఇండియాలో the most handsome హీరోలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఒకరు. 50కు చేరువవుతున్న 20 ఏళ్ల కుర్రాడిలా కనిపించే ఈ హీరో అంటే అమ్మాయిలు పడిచేస్తారు. ప్రస్తుతం దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఓ పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. సుమారు 1000 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతోన్న ఈ మూవీలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా మహేష్ తో రొమాన్స్ చేరుంది. సినిమాల సంగతి పక్కన పెడితే మహేష్ కు కోట్లాది మంది అభిమానులు ఉండడానికి కారణం కేవలం సినిమాలే కాదు, ఆయన చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు కూడా. మహేష్ బాబు ఫౌండేషన్ పేరుతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు సూపర్ స్టార్. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది చిన్నపిల్లలకు ఉచితంగా చేస్తున్న గుండె ఆపరేషన్ల గురించి. తన కుమారుడు గౌతమ్ పుట్టినప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండడంతో సర్జరీ చేయించాడు. ఈ ఘటనే ఓ గొప్ప మంచి పనికి పునాది అయ్యింది. తన కుమారుడిలా మరొక పిల్లాడికి అలాంటి సమస్యలు రాకూడదని తలంపుతో గుండె జబ్బులు ఉన్న చిన్నారులకు ఉచితంగా వైద్యం చేయించాలని నిర్ణయించుకున్నాడు. అలా ఇప్పటి వరకు వేల మంది చిన్నారులకు ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయించాడు ఈ రియల్ హీరో. తద్వారా వారి తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందం నింపాడు. ఇదిలా ఉంటే నేటితో మహేష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొత్తం 5000 ఉచిత హార్ట్ సర్జరీలు పూర్తయ్యాయట. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో మహేష్ పై ప్రశంసల వర్షం కురుస్తోంది. నువ్వు దేవుడివి సామి, నీ సాయం ఇలాగే కొనసాగని అంటూ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే గతేడాది సంక్రాంతికి గుంటూరు కారం మూవీతో అభిమానుల ముందుకు వచ్చాడు మహేష్. ఆ తర్వాత తన పాత సినిమా రీ రిలీజ్లతోనే మన ముందుకు వచ్చాడు. ఇప్పుడు దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోన్న ఈ మూవీలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ చాలా భాగం పూర్తయింది. త్వరలోనే ఈ మూవీ నుంచి మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.